జ్యంలో ఎంత చేశాడైనా అసలు అసలు ఎంత ఎన్ని ఎన్ని దశల్లో ఆయన మద్యం ఏమైనా నిషేధించాడా తగ్గించాడా ఎక్కించాడా ఏం దశలోని లెక్కలు తీని ప్రయత్నించాం లెక్కలు తీస్తుంటే చాలా అనుష్యమైన ఆశ్చర్యకరమైన ఆయన చెప్పిన దానికి ఎన్నికల హామీలో దశల వారీగా మేము నిషేధిస్తామని చెప్పిన దానికి విరుద్ధంగా పూర్తిగా వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో మద్యం వినియోగం పెరిగింది ధరలు పెరిగాయని అందరికి అందరికీ తెలుసు మద్యం వినియోగం కూడా పెరిగింది ఇది సత్యం వాస్తవం ఈ రాష్ట్రంలో మద్యం వినియోగం జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సర కాలంలో ఆయన మొదటి సంవత్సరంతో పోలిస్తే కోవిడ్ వరకు తగ్గింది కానీ ఆ తర్వాత పెరిగింది ఆదాయము పెరిగింది మద్యం వినియోగం పెరిగింది మరి ఇక్కడ ఇంకా నిషేధం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి దాని వివరాలు చూస్తే ఈరోజు సరాసరి ప్రజల వద్ద నుంచి ఎనభై కోట్ల రూపాయల మద్యం ప్రతిరోజు అమ్ముతున్నారు ఎయిటీ క్రోడ్స్ ఆఫ్ రూపీస్ ఎవ్రీ డే ప్రతిరోజు ఎనభై కోట్ల రూపాయల మద్యాన్ని మినిమం ఎనభై కోటి రూపాయల మధ్యాహ్నం డిసెంబర్ ముప్పై ఒకటి నాడు నూట యాభై కోట్లు ఇట్లాంటివన్నీ ఒక్కొక్క రోజుల్లో పక్కన పెడితే ఎనభై కోటి రూపాయల మధ్య ప్రతి రోజు అమ్ముతున్నారు ప్రతిరోజు కనీసం లక్ష కేసుల మధ్య లక్ష కేసుల మధ్యం ఎనభై కోట్ల రూపాయలు దింపు ఇవి ఎక్కడివి ఈ మధ్య మద్య భాగం భాగంగాదా అలాంటి ప్రశ్నలు మీరు వేయకూడదు ఆయన చెప్పింది మనం వింటుండాలి ఉండాలి గత ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల మధ్యాన్ని అమ్మింది ఎంత లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మ్యాక్సిమం ట్వంటీ పర్సెంట్ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కావచ్చు లేకపోతే గోడౌన్లు కావచ్చు షాపులు కావచ్చు జీతాలు కావచ్చు మ్యాక్సిమం ట్వంటీ పర్సెంట్ కంటే ఎటువంటి పరిస్థితుల్లో పెరిగే అవకాశమే లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో మద్య నిషేధం సంగతి పక్కన పెడితే లక్ష కోట్ల రూపాయలు పైగా గవర్నమెంట్కి ఆదాయం వచ్చింది ఇంకా ఆయన డిజిటల్ రీలు ఈ డిజిటల్ పేమెంట్స్ లే లేకపోవడం ఇట్లాంటివన్నీ కొద్దిసేపు మాట్లాడుకుందాం మ కేవలం గవర్నమెంట్కి వచ్చిన ఆదాయం మాత్రమే లక్ష కోట్లు పైగా వచ్చింది పాతిక వేల కోట్ల రూపాయల అమ్మకం దాంట్లో ఆదాయం చూస్తే లక్ష కోట్ల పైగా వచ్చింది సో అంటే ఇంతకు నేను అన్నట్టు ప్రతి రోజు ఎనభై కోట్ల రూపాయల మధ్యాహ్నం లాగేస్తున్నారు ఒక పది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు ట్యాబ్ లేవు పంపిణీ చేస్తూ మేము రెండు కోట్ల అరవై లక్షల వేల కోట్లు సారీ రెండు లక్షల అరవై వేల కోట్లు రూపాయలన్నీ బటన్ నొక్కి మేము ఇచ్చాము అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక మాట కూడా చెప్పుండే బాగుండేది రెండు రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఆయన బటన్ నొక్కిస్తే అదే చేత్తో లక్షా ఇరవై ఐదు వేల కంటే దాదాపు సగం లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అదే మామూలు ప్రజల నుంచి పేదవాళ్ళ దగ్గర నుంచి మద్యం ద్వారా లాగేశారు అంటే ఎంత డబ్బు అయితే ఆయన ఇచ్చారో కేవలం మద్యం ద్వారా మాత్రమే దాంట్లో సగం డబ్బు ఆయన లాగేశారు రెండు లక్షల అరవై వేల కోట్లు అని చెప్పారు ఆయన నోటితో ఆయన చెప్పిన ఫిగర్ ఏది దాంట్లో లక్షా పాతిక వేల కోట్ల రూపాయలు మద్యం ధర అంటే నువ్వు ఇచ్చిన డబ్బుని సగం పేదవాడి దగ్గర నుంచి ఖచ్చితంగా మామూలు రోజువారీ కూలీ చేసుకునే పేదవాడి దగ్గర నుంచి లక్ష పాతిక వేల కోట్ల రూపాయల మద్యాన్ని లాగేశావు మీరు అడగచ్చు మీరు టీడీపీ వాళ్ళు అధికారంలోప్పుడు మద్యం అమ్మలేదా ఎందుకంటే ఎక్కువ అమ్మారు తక్కువ అమ్మారు అని మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రతిరోజు ఆర్థిక వాళ్ళతో ఒక వారంకోసారి మీటింగ్ పెడుతుంటారు కదా ఒకసారి క కనుక్కొని అబ్కారీ సేకరణ వాళ్ళని పిలిచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు టీడీపీ కాలంలో డెబ్బై నాలుగు వేల కోట్లు మాత్రమే మద్యం మీద వచ్చిన ఆదాయం కేవలం సెవెంటీ ఫోర్ థౌజండ్ క్రోడ్స్ మీకు లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అంటే గత ఐదు సంవత్సరాలతో పోలిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అరవై ఏడు పర్సెంట్ అధిక ఆదాయం సంపాదించారు సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అధిక ఆదాయం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇరవై వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో అంటే అప్పుడు కోవిడ్ వచ్చింది కదా అప్పుడు ఇరవై వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఐదు వేల కోట్లు ఇరవై రెండు ఇరవై మూడు మొన్న మార్చి నాటికి ఇరవై ఎనిమిది వేల నూట పదమూడు కోట్లు డిసెంబర్ దాకా దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ డిసెంబర్ నుంచి ఈ మూడు నెలలకు ఈ తొమ్మిది నెలలు వచ్చిన దాన్ని సరాసరి వేసుకుంటే లక్షపాతిక వేల కోట్ల రూపాయలు మద్యం ఆదాయం చేరబోతుంది ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ రోజు మద్యం అమ్మకాలు లక్ష కోట్లు దాటిన లేవు దానికి నేను చెప్పాను టీడీపీ ప్రభుత్వంలో కేవలం డెబ్బై నాలుగు వేల కోట్లు దాదాపు అరవై ఏడు శాతం అతను ఆదాయం సంపాదించారు నేను ఈ మాట చెప్పంగానే వెంటనే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఆదాయం ఏమంటే మేము మద్యం వినియోగాన్ని తగ్గించదలుచుకున్నాము అందుకని రేట్లు విన్ను విపరీతంగా నాలుగింతలు పెంచేసాము పెదవాళ్ళు షాక్ కొట్టాలి తా తాగాలనుకుంటే షాక్ కొట్టాలి అది ఇది మాట్లాడతారు నేను ఇప్పుడు కొన్ని రెండు మూడు నిజాలు చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిజాన్ని ఒప్పుకోవాలి ఎందుకంటే ఇది మీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందే మీ డాష్ బోర్డ్లోంచి చూసుకుందే మీ యొక్క అబ్కారీ నుంచి తీసుకుంది రెండు వేల పంతొమ్మిది ఇరవై అంటే మీరు వచ్చిన మొదటి సంవత్సరంలో మూడు లక్షల ఎనిమిది వేల కేసులు మధ్య అమ్మారు ఐఎంఎఫ్ఎల్ లెక్కర్ గురించి మాట్లాడుతూ బీర్ గురించి నేను మాట్లాడటం ఎందుకంటే మీరు ఎట్లా ఆ బ్రాండ్స్ని అలో చేయలేదు కాబట్టి బీర్ అమ్మకాలు పడిపోయాయని చెప్పారు సో ఐఎంఎఫ్ఎల్ ఎక్కడ చూస్తే రెండు వే రెండు వేల పంతొమ్మిది ఇరవై మీరు వచ్చిన మొదటి సంవత్సరంలో మూడు మూడు లక్షల ఎనిమిది వేల కేసులు అమ్మారు మన మార్చికి పూర్తయిన నాలుగో సంవత్సరం మీ యొక్క పాలన నాలుగో సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మార్చి నాటికి మూడు లక్షల ముప్పై ఆరు వేల కేసులు అమ్మారు అంటే దాదాపు పది పర్సెంట్ వినియోగం పెరిగింది మీ మొదటి సంవత్సరానికి మీ నాలుగో సంవత్సరానికి మధ్యలో కోవిడ్ ఉన్నా కూడా పది పది శాతం వినియోగం పెరిగింది రేట్లు మూడు వందల శాతం పెంచారు సరే మార్చి నుంచి ఏమైంది అని చూస్తే డిసెంబర్ నాటికి రెండు లక్షల ముప్పై ఐదు వేల కేసులు వచ్చాయి అంటే రోజుకు లక్ష కేసులు లెక్కన ఈ తొంభై రోజుల్లో కూడా వస్తే మూడు లక్షల పాతిక వేల కేసులు సో ఈ సంవత్సరం కూడా మధ్యం ఖచ్చితంగా మూడు లక్షల పాతిక వేల కేసులకు పోతుంది అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మీరు అమ్మిన దానికంటే మీరు వచ్చినప్పుడు రేట్లు పెంచుతాము అని చెప్పి ఎందుకు అంటే వినియోగాన్ని తగ్గిస్తాము అని చెప్పి నాటి నుంచి చూసుకుంటే కూడా మినిమం పది నుంచి పన్నెండు పర్సెంట్ వినియోగం పెరుగుతోంది ఒక పక్క ఆదాయం పైకి పోతుంది ఒక పక్క వినియోగం పైకి పోతుంది దీని భావం ఏమి దీని భావం ఏమంటే మీరు అడ్డగోలుగా అడ్డదిడ్డంగా మద్యం మీద వల్ల మాలిన పనులేసి ఏదో పేదవాడు అటు ఇటు పోయి తాగే మద్యంలో కూడా అల్ల వల్లమాలిన పనులేసి లక్ష కోట్ల లక్ష కోట్ల లక్ష వేల కోట్లు అమ్మకాలు లక్ష కోట్ల నికర ఆదాయం లక్ష కోట్లు మేము ఒకప్పుడు లక్ష కోట్లు సంపాదించారు మీరు అని టూ థౌజండ్ ఫోర్టీన్లో సిబిఐ కోర్టులో చెప్పేవాళ్ళం కదా అట్లా లక్ష కోట్లు మద్యం ద్వారానే కేవలం ఐదు సంవత్సరాలు వచ్చాయి దాని ఇంకొక విధంగా చూస్తే సార్ ఆంధ్రప్రదేశ్ యొక్క స్టేట్ ఓన్ రెవెన్యూ అంటే సొంతంగా మీరు అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ట్యాక్సులు గ్రాంట్లు కాకుండా మీరు సొంతంగా గత ఐదు సంవత్సరాల్లో సంపాదించిన ఆదాయం సంవత్సరానికి ఫస్ట్లో ఎక్కువ తక్కువ ఉంటాయి కదా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరం బడ్జెట్ కూడా ఈ సంవత్సరం మీరు క్యాగులో సెప్టె అక్టోబర్ దాకా కాల్ పెట్టినారు దాన్ని కూడా లెక్కేసుకుంటే తొంభై తొమ్మిది వేల కోట్లు మీ సొంత ఆదాయం తొంభై తొమ్మిది వేల కోట్లు ట్యాక్సీల ద్వారా సంపాదించేది దాంట్లో మద్యం ఆదాయం ఇరవై ఐదు వేల కోట్లు అంటే నాలుగు శాతం అంటే ఇరవై ఐదు శాతం కేవలం మధ్య నుంచే వస్తుంది అంటే ఈ రాష్ట్రం కేవలం ఇంధనం ఈ రాష్ట్రానికి ఇంధనం మీ యొక్క పరిపాలనలో మద్యం మద్యం పెట్రోల్గా మారి మీ యొక్క ప్రభుత్వాన్ని నెడుతుంటే మీరు నెట్టుకొస్తున్నారు మీరు మళ్ళీ దశల వారీగా మద్య నిషేధం అంటూ మాట్లాడతారు తొంభై తొమ్మిది శాతం హామీలు తీర్చేసావు అంటారు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మద్య హామీలు తీర్చేసావు అంటారు ఈ రాష్ట్రంలో మీరు సంపాదించే తొంభై తొమ్మిది వేల కోట్ల సరాసరి స్టేట్ ఓన్ డివిజన్ అంటే ఆ రాష్ట్ర సొంత ఆదాయంలో ఇరవై ఐదు శాతం కేవలం మధ్య నుంచి వస్తుంది పాతిక వేల కోట్లు డివైజన్ కష్టం కూడా అవసరం లేదు లక్షా పాతిక వేలు బై ఐదు ఇరవై ఐదు వేల కోట్లు మీ సొంత ఆదాయం తొంభై తొమ్మిది వేల కోట్లు అంటే ఇరవై ఐదు శాతం ఇది ఎక్కడ న్యాయం సార్ గత టీడీపీ హై అంత పొలిస్తే ఇందాక నేను అంటూ అరవై ఆరు శాతం ఎక్స్ట్రా ఆదాయం అడిషనల్ ఆదాయం సంపాదించారు అరవై ఆరు శాతం పోనీ వినియోగం ఏమి తగ్గిందా ఏమీ తగ్గలేదు టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో కొద్దిగా ఎక్కువ ఉంది కానీ మీరు వచ్చిన ఫస్ట్ ఇయర్కి ఎంత ఉంది మూడు లక్షల ఎనిమిది వేల కేసులు మార్చి ఇరవై మూడు నాటికి మూడు లక్షల ముప్పై ఐదు వేల కేసులు ఈసారి మూడు లక్షల ముప్పై వేల కేసులకు చేరుకోబోతుంది మరి ఏం చేసినట్టు మీరు అంటే పేదవాడిని మోసం చేసి పేదవాడికి ఏమో చేసేస్తున్నామని రాష్ట్రంలో పేదవాళ్ళని ఏదో చేస్తామని రేట్లు పెంచేసి వాడిని వాడి జోబులకి పెట్టి వాడి బతుకుని కంగాలి చేసేసి వాడి బతుకుని సర్వనాశనం చేశారు ఇంత ముందు ఏదో ఐదు వందలు సంపాదిస్తే నాలుగు వందలు ఒక వంద రూపాయలు ఒక వాటర్ కొట్టి నాలుగు వందలు ఇంటికన్నా పోయేవాడు వాడు ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు పెట్టే కానీ మీ యొక్క మందు రావట్లేవంటే మీరు నాలుగు నాలుగు ఇంతలు రేట్లు పెంచేసారు ఇది ఏం న్యాయం ఇది ఏమి ఆర్థిక యాజమాన్యం ఎక్కడన్నా ఇట్లాంటి ఆర్థిక యాజమాన్యం ఉందా మీరు ఖచ్చితంగా ఈ రాష్ట్ర పేదవాళ్ళని మోసం చేశారు వినియోగం తగ్గిస్తూ ఉన్నారు నాలుగు లక్షల బెల్ట్ షాపులు ఉన్నాయి కాదని చెప్పగలరా ఇవంతా కాకుండా ఇది గవర్నమెంట్కి వచ్చిన ఆదాయం లక్ష కోట్లు లక్ష పదక వేల కోట్లు దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ పోతే లక్ష కోట్ల ఆదాయం గవర్నమెంట్కి వచ్చింది ఇది ఒక్కరేవో పక్కన పెడితే డిస్టిల్లీల లీజులు సబ్ లీజులు మనకు కావాల్సిన బ్రాండ్లకు మాత్రమే ఆర్డర్లు ఇవ్వడం మనకు కావాల్సిన బ్రాండ్లు మాత్రమే షాప్ షెల్ఫ్లో ఉంచడం వేరే బ్రాండ్లు ఏవి షాప్ షెల్ఫ్లో ఆర్డర్లోకి వెళ్ళి బై మిస్టేక్ ఇచ్చినా కూడా షాప్ షెల్ఫ్లో ఉండవు ప్రతి కేసు మీద కమిషన్లు దీంట్లో మీకు ఎంత వస్తుందో నేనేం చెప్పనక్కర్లేదుగా ఆదాన్ డిస్ట్రిక్ లీజ్కి ఈ మీరు ఇంకో మాట చెప్తుంటారు ఎప్పుడు ఈ రాష్ట్రంలో మేము వచ్చిన తర్వాత ఒక్క డిస్టిల్లీ కూడా మేము అనుమతి ఇవ్వలేదు అని అవును మీరు ఒక్క డిస్టిల్లీ కూడా అనుమతి ఇవ్వలేదు కానీ ఈ రాష్ట్రంలో లీజు లీజుకి ఇవ్వబడని డిస్టిల్లీస్ లీజ్ ఒక్కటి చెప్పండి నాకు ఈ రాష్ట్రంలో లీజుకి ఇవ్వకుండా వాళ్ళకు వాళ్ళంటే ఇంతకుముందు టూ థౌజండ్ నైన్టీన్కి ముందు ఆ ఓనరే ఇప్పుడు కూడా లీజుకి ఇవ్వకుండా తానే వ్యాపారం చేసుకునే ఒక్క ఓనర్ చెప్పండి ఇంక్లూడింగ్ టీడీపీ వాళ్ళ టీడీపీ రాజకీయ నాయకుల ఆదాయంలో ఉండే డిస్టిల్ కూడా మీరే లీజ్ తీసుకున్నారు కదా భయపెట్టారు గన్ పాయింట్లో తీసుకున్న దాఖలాలు కూడా చాలా ఉన్నాయి అంటే డిస్టిల్లీ ద్వారా వచ్చే ఆదాయం అంతా మీకే వస్తుంది సరే ఆర్డర్ ఏ బ్రాండ్ ఆర్డర్ ఆర్డర్ ఇవ్వాలి మీరే కొన్ని వందల బ్రాండ్ తయారు చేశారు సో ఆ బ్రాండ్లకు మాత్రమే ఆదాయం ఇస్తారు అంటే ఆ డిస్టల్ లీక్ వస్తుంది ఆ డిజిటల్ లీక్ ఆదాయం ఎక్కువ వస్తుంది ఆ డిస్టల్ ఎవరి దగ్గర ఉంది లీజు మీ వాళ్ళ దగ్గరే ఉంది సో ఆదాయం వరకు మీ మీకే కదా తర్వాత ఇన్కమ్ డిజిటల్ ఇన్కమ్ వంకాయలు టెంకాయలు బీరకాయలు దోసకాయలు అమ్మే మార్కెట్లో పకోడీలు బజ్జీలు పునుగులు అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఈరోజు డిజిటల్ ఇన్కమ్ ఉంది ఫోన్పేనో లేకపోతే గూగుల్ పేనో ఇంకోటో ఇంకోటి ఉంటుంది అట్లాంటి వాళ్ళందరూ పెట్టుకోగాలి మనం గవర్నమెంట్ ఎందుకు డిజిటల్ పేమెంట్ పెట్టుకోదు ఎంత గొడవ జరిగిన తర్వాత మీరు ఒక నాలుగైదు షాపులో పెట్టినారు కానీ అవి పనిచేయవు వాళ్ళు ఒప్పుకోరు క్యాష్ ఇస్తేనే ఇస్తామంటారు ఎందుకు ఈ డిజిటల్ పేమెంట్లు ఒప్పుకోరు దీని మీద చాలా గొడవ జరిగింది రకరకాల పార్టీలు వాళ్ళు మాట్లాడారు అంటే ఖచ్చితంగా దీంట్లో మీరు సంపాదిస్తున్నారు సంపాదించుకున్న మీరు ఎందుకు డిజిటల్ పేమెంట్లు వద్దంటారండి ఖచ్చితంగా వద్దనరు సో మనకు కావాల్సిన బ్రాండ్లకు మాత్రమే ఆర్డర్లు ఇస్తాం మనకు కావాల్సిన డిస్టిల్ నుంచి మాత్రమే మనకు కావాల్సిన డిస్ట్రిక్ అంటే ఏం లేదు ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న డిస్ట్రిక్ట్లన్నీ మన దగ్గరే లీజుకున్నాయి సో లీజు లీజు అన్నీ మన దగ్గరే ఉన్నాయి సో కొత్త డిస్టిల్లీలకు మేము అనుమతి ఇవ్వలేదు అనే పేరు ఒకటే కానీ రాష్ట్రంలో ఉన్న డిస్ట్రిక్ట్స్ అన్నీ మీ దగ్గరే ఉన్నాయి సో ఆదాయం అంతా మీకే ఆ డిస్టిల్ నుంచి మీరు చెప్పిన బ్రాండ్లు మాత్రమే మీరు చెప్పిన ఏమంటారు వాట్ ఈస్ ద నాకు నేను ఐ మీ టీ టోట్లర్ నేను యాక్చువల్లీ మధ్యన తాగను సో బూమ్ బూమ్ బీల్ అంటారు లేకపోతే ప్రెసెంట్ మెట్లు అంటారు ఇవి కొత్త కొత్త బీర్లు దీనిలో క్వాలిటీ ఎంత క్వాలిటీ గురించి మేము చాలా శ్రమపడ్డాము దానికి దీనిలో క్వాలిటీ లేదు అని చెప్పి మీకు కొన్ని కొన్ని పదుల ల్యాబ్ దగ్గర నుంచి మీకు మేము రిపోర్ట్లు కూడా ఇవ్వడం జరిగింది సో క్వాలిటీ తగ్గిందంటే ఆటోమేటిక్గా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుతుంది డిస్టిల డిస్టిలరీసు మీవే కాస్ట్ ఆఫ్ ఇది ప్రొడక్షన్ తగ్గించుకోవడానికి మీకే సౌలభ్యం ఉంది ఆర్డర్లు ఇచ్చుకునేది మీరే షాపుల్లో పెట్టేది మీరే షాపు షెల్ఫుల్లో పెట్టేది మీరే షాపుల్లో డిజిటల్ పేమెంట్ లేకుండా చేసేది మీరే ఇవన్నీ చేసి హైదరాబాద్లో కేసుకి దాని కమిషన్ తీసుకునేది మీరే ఇవన్నీ చేసిన తర్వాత నాకేమీ ఆదాయం లేదు అంటే ప్రజలు నమ్మరు కదా సార్ ఖచ్చితంగా ఆదాయం ఉందని నమ్ముతారు కనీసం మా అంచనా ప్రకారం ఒక అటు ఇటు కావచ్చు కానీ మినిమం ఎనభై నుంచి తొంభై వేల కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో మీకు వచ్చింది అంటే గవర్నమెంట్కి లక్ష కోట్ల ఆదాయం పాతిక వేల కోట్ల అమ్మకాల మీద లక్ష కోట్ల ఆదాయం గవర్నమెంట్ బొక్కసానికి గవర్నమెంట్ ఖజానాకు వస్తే ఎనభై నుంచి తొంభై వేల కోట్ల రూపాయలు మీ జోబుల్లోకి వెళ్ళింది ఇప్పుడు నేను ఇప్పుడు నేను చెప్పేటు డిస్ట్రిక్లు కావచ్చు బ్రాండ్లు కావచ్చు క్వాలిటీ కావచ్చు డిజిటల్ పేమెంట్స్ కావచ్చు ఆర్డరింగ్ కావచ్చు ఇవన్నీ పెట్టి ఇవన్నీ దీంట్లో సో మద్యాన్ని నిషేధిస్తాం ఒకవేళ నిషేధం చెప్పకపోయినా కూడా ఫోన్లే వచ్చాడు ఏదో సంపాదించుకున్నాడు అని మామూలు పేదలు మేము అనుకోకపోయినా మామూలు పేదలు తెలుసుకో ఉండేవాళ్ళు గారు మీరు తాగితే నాకు ఇంకా బాగా గుర్తుంది అది తాగితే గీగితే ఏదో ఫైవ్ స్టార్ హోటల్లో పోయి తాగలేదు కానీ మద్యం ఉంటేనే షాక్ కొట్టాలి అన్నారు ఖచ్చితంగా ఆ ఒక్క మాట మాత్రం వాస్తవం సార్ మధ్య ఉంటేనే షాక్ కొడుతుంది కా కాకపోతే వాళ్ళు అలవాటు పడిపోయారు కాబట్టి దానికి మీరేసే ఆ లోపల ఏమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నారో తెలియదు కానీ అలవాటు పడిపోయారు కాబట్టి వంద రూపాయలు కాదు కదా మూడు రూపాయలు నాలుగు వందల రూపాయలైనా తాగి వస్తున్నారు షాక్ కొట్టాలి ఖచ్చితంగా మద్యం అంటే ఎవరు షాక్ జనాలకి మీరు చెప్పిన దానికి అట్టర్ అంత అత్యంత విరుద్ధంగా కాంట్రరీగా దశల వారీగా మేము మద్య నిషేధం చేస్తామని చెప్పి దశల వారీగా మీ ఇన్కమ్ మీ సొంత ఇన్కమ్ని మీ రాష్ట్ర ఇన్కమ్ని పెంచుకుంటూ మేమేదో రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు బట్టన్నకు ఇచ్చామంటే ఈ చేత్తో లక్ష ముప్పై వేల లక్ష పాతిక వేల కోట్ల రూపాయలు మీరు తీసుకున్నప్పుడు ఆ మాట ఏ విధంగా చెప్తారు సార్ అయినని నిజంగా ఇంతకంటే జోక్ ఆఫ్ ది డే ఉండదు కేవలం కేవలం మద్యం ద్వారానే మీరు లక్ష పాదికి వేల కోటి రూపాయలు సంపాదిస్తుంటే మిగిలిన పన్నులన్నీ అన్ని చెత్త పన్ను దగ్గర నుంచి వాళ్ళ మాల పనులు వందలేశారు మీరు వాళ్ళ బతుకుల్ని దాన్ని బుగ్గి చేస్తూ మళ్ళీ వాళ్ళకేదో నేను చాలా ఇస్తున్నాను అని చెప్పి మీరు మాట్లాడతారు మీరు మీరు చెప్పేవన్నీ పరస్పర విరుద్ధంగా ఉంటాయి ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఈ మందు అన్నది ఏమంటారు లెక్క తీస్తుంటే మీ దగ్గరికి వచ్చే ఆదాయం దాదాపు లక్ష కోట్లు ఎయిటీ టు నైన్టీ థౌసండ్ కోట్స్ ఉంటే గవర్నమెంట్కి వచ్చే ఆదాయం లక్ష కోట్లు ఇదే టీడీపీ హయాంలో కేవలం డెబ్బై నాలుగు వేల కోట్లు మాత్రమే వచ్చింది మీకు మాత్రం ఇంత ఆదాయం ఒకటి వచ్చింది రేట్లు పెంచారు కాబట్టి మరి వినియోగం తగ్గిందా లేదే మూడు లక్షల ముప్పై ఎనిమిది కోట్లు ముప్పై ఎనిమిది వేల కేసులు త్రీ పాయింట్ త్రీ ఎయిట్ ల్యాక్ కేసెస్ మార్చి ట్వంటీ త్రీ నాటికి ఈసారికి ఆల్రెడీ డిసెంబర్ నాటికే రెండు లక్షల ముప్పై ఆరు వేలు ముప్పై ఏడు వేలు కేసులు వచ్చాయి యావరేజ్ తీసుకుంటే మూడు లక్షల పాతిక వేల కేసులు మినిమం దాటిపోతుంది రేపు మార్చి నాటికి సంథింగ్ ఈజ్ రాంగ్ సమ్వేర్ అని ఒక చిన్న మార్తో నేను స్టాప్ చేయను ఎందుకంటే ఇది ప్రాండ్గా మీకు తెలిసి బాగా ఏమంటారు కన్సెప్టెడ్ ప్లానింగ్ అంటారు ఇంగ్లీష్లో సో ఖచ్చితంగా మొత్తం ప్లాన్ వేసుకొని చేసిందే కానీ ఇది ఏదో క్యాజువల్గా వచ్చిందేం కాదు మీరు దీని ద్వారా ఆదాయం సంపాదించుకున్నారు చాలా ఏమంటారు ఉదాత్తంగా మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చేశారు ఒక్క ఛాన్స్ అన్నారు హామీ ఇచ్చేశారు ఏ ఒళ్ళు ఆయన మధ్య నిషేధం చేస్తారని పాపం ఆడపడుచులు అందరూ ఓట్లేసారు ఇవాళ అదే ఆడపడుచులు తమ తాలిబొట్లను తాకట్టు పెడుతున్నారు మళ్ళా మీరు నేను బటన్ నొక్కి డబ్బులు ఇస్తాను అదే నువ్వు పోయి పాన్ బ్రోకర్ షాప్లో నుంచి విడిపించుకోమని చెప్తున్నారు అంటే ఒక పక్క డబ్బులు లాగేసేది మీరే ఇంకో పక్క నుంచి నేను మీకు బటన్ నొక్కుతూ డబ్బులు ఇస్తాను ఆ డబ్బులు వాడుకొని నీ తాళిబొట్టును తీసుకో తల్లి అని చెప్తున్నారు ఎంత ఏమంటారు యో టూ ఇంటెలిజెంట్ సార్ అందుకని నేనేం చెప్పలేనమాట ఎందుకంటే ప్రజల్ని ఇంత లెవెల్లో ఎలా మోసం చేయొచ్చు కానీ ఒకటి సార్ ఒక సంవత్సరం చేశారు రెండు సంవత్సరాలు చేశారు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదో సంవత్సరం అందరికీ తెలిసిపోయింది నాలుగో సంవత్సరానికి మూడు నాలుగు సంవత్సరాలకే అందరికి తెలిసిపోయింది ఏం జరుగుతుంది ఇక్కడ అని సో ఇదంతా ఎండ్కొచ్చింది రోజు రోజులకు వచ్చేసింది స్టార్టింగ్ చెప్పినట్టు మీ యొక్క ప్రభుత్వం ఇట్లాంటి ప్రజల్ని మోసం చేస్తున్నారు ఇది ఖచ్చితంగా అక్రమం అసంబత్తం మీ కోపం సిద్ధమో కానీ సార్ ఈ ఐదేళ్లలో పేదవాణ్ణి మీరు ఇంకా పేదవాణ్ణి చేశారు మీ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం హామీ ఎక్కడికెళ్ళిందో ఇట్లా వాళ్ళ చేతికి ఒక చేత ఇస్తూ ఇంకో చేతే లాక్కున్నామని స్పష్టంగా కోల్డ్ బ్లడెడ్ ఓపెన్ డే లైట్ రాబరీ అంటారు డే లైట్ రాబరీతో మీరు ఒక చేత్తో వాళ్ళ దగ్గర నుంచి లాగేస్తూ ఇంకో చేత్తో మీ అప్పులు తీర్చుకోండి అంటూ నేను బట్ట నొక్కుతూ నేను డబ్బులు ఇస్తాను అనడం అనేది ఎంత అసంబద్ధం ఎంత అనైతికం ఎంత అన్యాయం ఎంత అక్రమం ఇది అనైతికం సార్ దిస్ ఈజ్ నాట్ ది వే టు రన్ ది గవర్నమెంట్ మనము మన దగ్గరుండే ఆదాయాన్ని ఎంత ఇస్తున్నావు అని చెప్పాలే కానీ ఏమంటారు సిన్ మనీ అంటారు దాన్ని పాపపు డబ్బు సిన్ మనీ ద్వారా మీరు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు సంపాదించారు యో వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోడ్స్ ఆన్ సిన్ మనీ అది గవర్నమెంట్కి ఇంకో తొంభై వేల కోట్లు మీరు సొంతంగా సంపాదించుకున్నారు దాల్తో సిన్ మనీ పాపపు సొమ్ము ఈ పాపఅప్ సమ్ము ఒక చేతితో మీరు లాగేస్తూ ఇంకో చేతితో నేను బట్ట నొక్కుతూ రెండు లక్షల అర అరవై వేలు ఎంత చెప్పారు మీరు ఆ కోట్లు ఇచ్చా అన్నాం ఎంత అన్యాయం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవంత గమనిస్తున్నారు ఏది మర్చిపోవట్లేదు ఎవ్రీథింగ్ ఈ వాస్తవాలన్నీ చూస్తున్నారు ఇట్స్ ఓన్లీ డేస్ జస్ట్ ఇంకొక వంద రోజులు లేదు ఎలక్షన్కి ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలు చూశారు మీరు ఇంతకుముందు చెప్పారు నేను వస్తున్నాను నేను చూస్తున్నాను అంటే ఒకటి చెప్పాలి ఖచ్చితంగా ప్రజలు కూడా మీరు చేసేవన్నీ చూస్తున్నారు వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా తీర్పు కూడా అంత అందంగానే వస్తుంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది ధన్యవాదాలు